హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మనీ కోసం మనం చేయవలసిన ఒక చిన్న విషయం అండి. మనకు ఎంత డబ్బు కావాలో మనసులో అనుకుని ఈ వీడియోను గనుక వింటే చాలు, ఒక అరగంటలో మనకు ఆ డబ్బు అనేది అందుతుంది. నిజంగా ఇది అక్షరాల నిజంగా జరుగుతుంది అంటే మీరు నమ్మగలరా? అతిశయోక్తిగా ఉంటుంది, కానీ ఇది నిజమండి. అలాంటి ఒక శక్తివంతమైన ఒక వీడియో అని కూడా చెప్పవచ్చు. చాలామంది ఇప్పుడు ఉన్న రోజుల్లో ఎంత డబ్బు సంపాదించినా కూడా ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులకి డబ్బు అనేది మన చేతిలో నిలవకపోవటం, అవసరానికి డబ్బు అనేది మన చేతికి అందకపోవటం, ఇలాంటి కష్టాలను మనందరం అనుభవిస్తూనే ఉన్నాం. అటువంటి మనం ఒక 100 రూపాయలు కావాలని ఎవరినైనా అడిగితే ఇస్తారా? అస్సలు ఎవ్వరూ కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వరండి. ఇవ్వకపోగా ఇంకా మనమే కొంచెం వాళ్ళ దగ్గర చులకన అవుతాం. అందుకే మనం భగవంతుడిని నమ్ముతూ ఉంటాం. అంటే భగవంతుడికి పూజలు పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. అలా భగవంతుడికి పూజలు పరిహారాలు చెయ్యలేని క్షణంలో మనందరం కూడా విశ్వం కోసం ఎదురు చూస్తూ ఉంటాం, విశ్వాన్ని ఆశ్రయిస్తూ ఉంటాం, ఈ ప్రపంచాన్ని అడుగుతూ ఉంటాం. నాకెందుకు స్వామి ఇలాంటి కష్టాన్ని ఇచ్చావు, ఈ డబ్బు సమస్య అనేది నా నుంచి దూరం చెయ్యమని చెప్పి ఎన్నోసార్లు వేడుకుంటూ ఉంటాం కదా. అలాగా ఆ కష్టాన్ని నుంచే డబ్బు సమస్య నుంచి బయటపడాలి అని అంటే కనుక ఈరోజు చూపించే ఈ వీడియోని మీరు ఒక్కసారి వింటే చాలండి. నిజంగా మీకు ఎలాగైనా సరే ఆ సమస్య అనేది ఒక్క అరగంటలోనే తీరిపోతుంది. ఇంకా పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలుసండి, ఈ విశ్వానికి నిజంగా చాలా శక్తి ఉంది అని. చాలామంది అనుకుంటూ ఉంటారు, అక్క నేను పూజలు చేయలేను, పరిహారాలు చేయలేను, అంటే హెల్త్ బాగోలేదని, లేకపోతే మంచం మీద అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న వాళ్ళైనా, జాబ్ చేసేవాళ్ళైనా, అసలు మాకు తీరికే ఉండదు, అసలు మాకు టైమే ఉండట్లేదు, దీపారాధన చెయ్యటానికే టైం ఉండట్లేదు అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో, కానీ ఇవన్నీ చెయ్యలేం, కానీ నాకు మనీ పరంగా చాలా కష్టాలు ఉన్నాయి, అవన్నీ కూడా తప్పించుకోవాలి, మనీ అన్నది మాకు దండిగా వచ్చేటట్టు చేసుకోవాలి. అలా పూజలు పరిష్కారాలు ఇట్లా ఏమీ లేకుండా, పరిహారాలు లేకుండా ఏమైనా స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఉంటే చెప్పమని చాలామంది అడుగుతూ ఉంటారండి.
అలాంటి అద్భుతమైన ఏంజల్ నెంబర్ ఈరోజు మనం చెప్పుకునే ఒక స్విచ్ వర్డ్. అయితే ఇక్కడ మనం ఏమన్నా పరిహారం అంటే చెప్పమని చాలామంది అడుగుతూ ఉంటారు. అంటే ఇక్కడ పరిహారం చెయ్యటం ఒక్కటే గొప్ప కాదండి, మన సంకల్పం అనేది కూడా చాలా గట్టిగా ఉండాలి. అప్పుడే మనం ఏదనుకున్నా గట్టిగా జరుగుతుంది అని చెప్పి ఒక పరిహారాన్ని మనం చేస్తే అది తప్పకుండా 100% రిజల్ట్ వస్తుంది. మేము ఏది అనుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నాకు ఇది జరగాలి అని గట్టి సంకల్పంతో చేశామంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక ఇంతకు ముందు కూడా మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ అయితే మనీ పరంగా ఏంజిల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ చాలా చెప్పే ఉన్నామండి. అలాగే మనీ అట్రాక్షన్ కోసం కూడా చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. చాలామంది చేసి మంచి రిజల్ట్ వచ్చిందని కూడా మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటున్నారు. ఇక ఈరోజు మనం చూడబోయే ఈ వీడియో కూడా ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ స్విచ్ వర్డ్ అనుకుంటే నిజంగా డబ్బు, మనం కోరుకున్న డబ్బు మనకు దక్కుతుందా, మన చేతికి అందుతుందా, అది ఎలా అందుతుంది అనే ఆలోచన అనేది అందరికీ వస్తుంది. ఈ స్విచ్ వర్డ్ అనేది ఫారిన్లో ఉండేవాళ్ళు అమెరికన్స్ కనిపెట్టారండి. ఎందువల్లంటే వాళ్ళు మనల పూజల పరిహారాలు చేసుకోలేరు కాబట్టి. ఇలా వీళ్ళు ఈ ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. వాళ్ళు ఉపయోగించే ఈ పద్ధతి అన్నది మనకు కూడా చాలా అమలులోకి వచ్చి 100% రిజల్ట్ని సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం ఈ స్విచ్ వర్డ్ని ఒక మెడిటేషన్ లాగా, ఒక ధ్యానం లాగా చేయాలి అంటే మనకు ఒక కారు కావాలి అని మీరు అనుకుంటున్నారు, ఒక ఉద్యోగం కావాలి అనుకుంటున్నారు. నాకు ఉద్యోగం కావాలి అని అనుకుంటే సరిపోదండి. దాంట్లో మనం లీనమైపోవాలి, ఇన్వాల్వ్ అయిపోవాలి. ఆ కారు కొనుక్కుంటే మీరు ఎంత గర్వంగా ఫీల్ అవుతారు, ఎంత గొప్పగా ఫీల్ అవుతారు, మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ సొంత ఇంట్లోకి మీరు గృహప్రవేశం చేసుకుని వెళ్ళేటప్పుడు ఎవరినైతే పిలవాలి అనుకుంటున్నారు, వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, వాళ్ళందరినీ పిలిస్తే మీరు ఎంత హ్యాపీగా ఉంటారు, ఆ రోజు మీరు ఎలా ఫంక్షన్ చేయాలి అనుకుంటున్నారు, ఆ ఫంక్షన్లో మీరు ఎలాంటి ఐటమ్స్ పెట్టాలి భోజనాలకి అని అనుకుంటున్నారు, మీరు ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి అనుకుంటున్నారు, మీరు ఎలా రెడీ అవ్వాలి అనుకుంటున్నారు, వచ్చిన వాళ్ళతో మీరు ఎలా మాట్లాడాలి అనుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళతో ఎంత హ్యాపీగా గడుపుతారు, ప్రతి ఒక్కటి కూడా మీరు ఇక్కడ ఊహించుకోవాలి. అంటే మీరు ఇక్కడ అంతర్గతంగా మానసికంగా గృహప్రవేశం చేసుకుంటున్నారు. అంటే మీ ఆలోచనల్లో, మీ మైండ్లో, మీ మనసులో ఇక్కడ గృహప్రవేశం జరిగిపోతోందని అర్థం. అంటే అంతగా ఊహించుకుని అందులో లీనమైపోయారు, కలగంటున్నారు, ఇమాజిన్ చేసుకుంటున్నారు. నేను ఇల్లు కొన్నాను, కొత్త ఇల్లు కొన్నాను, కొత్త ఇల్లు కట్టాను, గృహప్రవేశం చేసుకుంటున్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని ఒక ఇమాజిన్ చేసుకోవాలి. ఇంత హ్యాపీగా నేను ఉన్నాను, నాకు ఇంత హ్యాపీనెస్ వచ్చినందుకు, నాకు ఇలా జరిగినందుకు విశ్వానికి ధన్యవాదాలు అని విశ్వానికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. యూనివర్స్కి thanks చెప్పుకోవాలి. ఒక్క సొంతిల్లే కాదండి, మీరు కారు కొనాలి అనుకున్నా, లేదంటే బంగారం కొనాలి అనుకున్నా, ఉద్యోగం కోసం, బిజినెస్ కోసం, ఏదైనా దేనికోసమైనా కూడా మీరు ఇలా అనుకోవచ్చు. కానీ మీరు కారు కొని తీసుకురావటానికి మీరు ఎవరితో వెళ్ళారు? మీ ఫ్యామిలీతో వెళ్ళారా? అలా అయితే మీరు మీ కారులో ముందుగా ఎవరిని కారులోకి ఎక్కించారు? ఫ్రంట్ సీట్లో నేను నా భార్యను కూర్చోబెట్టుకున్నా, నా బిడ్డని కూర్చోబెట్టుకున్నా, నా తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టుకున్నా, లేదా నా క్లోజ్ ఫ్రెండ్స్ని కూర్చోబెట్టుకున్నా. ఆ కారు తీసుకుని ఇంటి ముందు పార్క్ చేశాను. నాకు ఆ కారుని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది ప్రతిరోజు చూస్తూ ఉంటే. అలాగే నేను కొత్త కారు కొన్నాక పలానా ట్రిప్ వెళ్ళాలి, పలానా చోటుకు వెళ్ళాలి, అక్కడ వెళ్తే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతా అని మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఆ కారు కొన్న సందర్భంలో మీరు ఏవేవైతే ఊహించుకుంటారో అవన్నీ కూడా ఇప్పుడు ఊహించుకోవాలి, జరిగినట్టు ఊహించుకోవాలి. మీరు నాకు ఈ కొత్త కారు వచ్చినందుకు నేను ఇంత హ్యాపీగా ఉన్నా, నా ఫ్యామిలీతో నాకు నచ్చిన ప్లేస్లన్నీ కూడా నేను తిరుగుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నట్లుగా మీరు ఒక పాజిటివ్ మోడ్లకి మీ మైండ్ అన్నది తీసుకురావాలి. ఎందుకంటే ఈ ప్రపంచానికి మీరు ఎప్పుడూ కూడా యాక్టివ్గా పాజిటివ్ మైండ్తో ఉంటేనే ఇష్టం. ఈ విశ్వానికి మనం అలాంటి పాజిటివ్ మైండ్తో ఏం చెప్పుకున్నా కూడా వెంటనే కనెక్ట్ అయిపోతాయి అని చెప్పి ఈ స్విచ్ వర్డ్స్ వల్ల కనిపెట్టారండి. అందుకే మీరు చెప్పుకునేటప్పుడు మీ బాధలని, కన్నీళ్ళని, ఏడుపులని అన్నింటినీ కూడా తీసి డస్ట్బిన్లో పడవేయండి. మీరు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకునే ముందు మీ మనసుని, మీ మైండ్ని యాక్టివ్గా ఉండేటట్టు చేయండి. యాక్టివ్ మోడ్కి తీసుకురండి, పాజిటివ్గా ఉండేటట్టు చేయండి. అంటే ఇక ఈ స్విచ్ వర్డ్ నేను చెప్పుకోబోతున్నా నా జీవితమే మారిపోతుంది, ఇక నేను హ్యాపీగా ఉంటాను అన్న మూడ్కి మీరు వచ్చేసేయండి. అప్పుడు మీరు సంతోషంగా ఉన్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ అన్నది చేశారు అంటే 100% అన్నది రిజల్ట్ ఉంటుంది. 100% విశ్వానికి కనెక్ట్ అవుతుంది. తక్కువ సమయంలోనే మీకు రిజల్ట్ ఉంటుంది. అంతేకాని ఏడుపు ముఖం వేసుకుని చేస్తే, బాధపడుతూ ఏడుస్తూ నా బాధ ఇంతే, నా తలరాత ఇంతే, నా జీవితం ఇంతే అని తిట్టుకుంటూ మీరు చేశారంటే ఏదీ కూడా సరైనటువంటి రిజల్ట్ రాదు. పైగా రిజల్ట్ అనేది రాకపోగా మీరు ఆ సమయంలో ఏం కోరుకుంటున్నారో, పదే పదే దేన్ని తలుచుకుంటున్నారో అదే విషయం ఈ విశ్వం అనేది తీసుకుంటుంది. అదే విషయం ఈ విశ్వానికి కనెక్ట్ అవుతుంది. మీరు నా బతికింతే, నా జీవితం మారదు, నా కష్టాలు కన్నీళ్లు ఇంతే అని చెప్పుకున్నారనుకోండి, ఆ సమయంలో ఆ ఏడుపు మొహంతో చేశారు అనుకోండి, ఆ విశ్వం ఏమనుకుంటుంది అంటే వీళ్ళు ఇవే కోరుకుంటున్నారు అని మళ్ళీ మళ్ళీ మీకు తిరిగి తిరిగి వాటిని కానుకగా అందిస్తుంది. కాబట్టి మీరు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవాలి అన్నప్పుడు మీరు పాజిటివ్ మోడ్కి రండి, మీరు యాక్టివ్ అవ్వండి. ఇలాంటి స్విచ్ వర్డ్స్ మనం అనుకోగలిగితే, లేదంటే విన్నా కూడా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోండి. మీరు వినగలిగినా కూడా చాలు. అంటే మీరు విన్నా చెప్పుకున్నా కూడా చాలా మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. ఒక అరగంటలోనే మనం కోరుకున్నది మనకు దక్కుతుంది. అంటే ఈ స్విచ్ వర్డ్ని ఎలా అనుకోవాలి, ఎలా చేసుకోవాలి అని అంటే, మాకు అర్జెంటుగా మనీ కావాలి, అది అరగంటలోనే ఎలా పని చేస్తుంది, అరగంటలోనే ఎలా దక్కుతుంది అంటే, ఉదయం ఒక 10 నిమిషాలు, మధ్యాహ్నం ఒక 10 నిమిషాలు, సాయంత్రం కానీ రాత్రిపూట కానీ ఇంకో 10 నిమిషాలు, మొత్తం కలిపితే ఎంత అయిందండి? ఒక అరగంట సేపు అయింది కదా. అలాగా మనం 3 పూట్ల ఎప్పుడూ కూడా ఇలా చేసుకోవాలి. అంటే 3 పూటల అంటే ఇక్కడ 3తో దేవుళ్ళు కూడా కలిసి ఉన్నారండి, త్రిమూర్తులు. ఇలా ఇలా ఒక మనం ట్యాబ్లెట్ వేసుకోవాలంటే కూడా 3 పూటలా అని చెప్తాం, భోంచేయాలి అంటే కూడా 3 పూటలా అని చెబుతాం. అలాగే మనకు అరగంటలో, అరగంట అంటే మనకు ఎంత, 30 నిమిషాలు. మనకి కోరిక అనేది తీరుతుంది అని అంటే 3 అనే సంఖ్యతోటి ఈ ప్రపంచమే ఇమిడి ఉందండి. త్రిమూర్తుల సాక్షిగా మనం చెయ్యబోయే ప్రతి విషయం కూడా మనకు చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అందువల్ల ఒక 10 నిమిషాలు, పొద్దున్నే 10 నిమిషాలు, మధ్యాహ్నం 10 నిమిషాలు, సాయంత్రం ఒక 10 నిమిషాలు ఈ స్విచ్ వర్డ్ కనుక మీరు అనుకోగలిగితే చాలా వరకు కూడా పనిచేస్తుందండి. ఇంకా ఈ స్విచ్ వర్డ్ ఏంటి అంటే ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను, జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది, మీరు ఇంగ్లీష్ రాని వాళ్ళు తెలుగులో కూడా రాసుకోవచ్చు. అంటే పదాలు ఇంగ్లీషు, తెలుగులో అక్షరాలు అయితే తెలుగులో ఉంటాయి. నేను ఇంగ్లీషు తెలుగు రెండు ఇస్తాను. ఇంగ్లీష్లో చేసేవాళ్ళు ఇంగ్లీష్లో, ఇంగ్లీష్ రాని వాళ్ళు తెలుగులో చేసుకోండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే Change, find, count, divine. ఇలా చేంజ్, ఫైండ్, కౌంట్, డివైన్. ఇలా ఈ స్విచ్ వర్డ్ని మీరు గనక ఒక అరగంట సేపు పొద్దున్నే 10 నిమిషాలు, మధ్యాహ్నం 10 నిమిషాలు, రాత్రి 10 నిమిషాలు ఇలా మీరు మీ మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఒక అరగంటని మీ మైండ్లో ఫిక్స్ అయిపోండి. నాకు సొంతిల్లు నిజంగా దక్కింది, నాకు ఉద్యోగం దక్కింది అని చెప్పేసి మీ మైండ్లో మీరు ఫిక్స్ అయిపోయి ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోండి. మరి కొంతమంది అక్క నాకు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవటం చాలా కష్టంగా ఉంది అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ మొబైల్ ఫోన్లో రికార్డ్ చేసుకోండి. ఆ ఫోన్లో రికార్డ్ చేసుకున్న ఆ వాయిస్ని మీరు విన్నా కూడా మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది. అంటే హెడ్సెట్ పెట్టుకుని మనం సాంగ్స్ ఎలా అయితే వింటూ పని చేసుకుంటామో అలాగన్నమాట. అంటే మన పని మనం చేసుకుంటూ ఉంటాం. ఈ స్విచ్ వర్డ్ అన్నది అంటే హెడ్సెట్ మన చెవులో పెట్టుకుని వింటూ మన పని మనం చేసుకోవటమే. ఇలా విన్నా కూడా చాలా మంచి ఎఫెక్ట్ని ఇస్తుందండి. అలా ఫోన్లో ఆన్ చేసి పెట్టేసి చక్కగా మీ పని మీరు చేసుకోవచ్చు. అలా వింటున్నా కూడా మంచి శక్తి అన్నది మీకు పెరుగుతుంది. ఒక అరగంటలోనే మీరు కోరుకున్న మనీ మీకు అందుతుంది. మనీ ఒకటే కాదండి, మీరు ఏం కోరుకుంటున్నారు అది ముందు మీకు ఏం కోరుకున్నా తీరాలి అంటే డబ్బు వస్తేనే కదా మీ కోరిక అన్నది తీరుతుంది. ఇల్లు కావాలన్నా, బంగారం కావాలన్నా, ఏం చెయ్యాలన్నా డబ్బు అన్నది చాలా అవసరం. అలా మీకు ఏదైతే ఎంతైతే మనీ కావాలో మనసులో కోరుకోండి. డబ్బు అన్నది కూడా ఇక్కడ చాలా రీజనబుల్గా ఉండాలండి. అలా రీజనబుల్గా ఉంటేనే విశ్వం మనకు అందిస్తుంది. అంతేకాని మాకు కోటి కావాలి, 2 కోట్లు కావాలి అనేలా కాకుండా మన స్థాయికి మన స్తోమతకు తగినట్లుగా కోరాలి. అలా ఉంటేనే ఈ విశ్వం అన్నది కూడా మనకు సహాయం చేస్తుంది. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుందని. I hope ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.